Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. అందరికీ నమస్కారం అండి. మంగళగిరిలో నాంచారమ్మ చెరువు దగ్గరున్న శ్రీ భద్రావతి సమేత భావనాశ్రీ స్వామివారి కళ్యాణం అయితే జరిగిందండి. ఇదైతే వారి దేవస్థానం. శనివారం ఉదయం 10 గంటలకైతే కళ్యాణం అయితే జరిగిందండి. చాలా అంగరంగ వైభవంగా అయితే కళ్యాణం చేశారు. స్వామివారి కళ్యాణం జరిగిన అనంతరం స్వామివారు సతీ సమేతుడే మంగళగిరి పురవీధుల్లో భక్తులకు దర్శనం ఇవ్వడానికి అయితే ఊరేగింపుగా బయలుదేరారండి. ఇంకా సాయంత్రం అయితే జాగారం అయితే చేస్తారండి. ఆ రోజు సాయంత్రం గుడి అయితే కలకలలాడుతూ ఉంటుంది. ఇదైతే స్వామివారి గుడి అండి. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇది కట్టి ఒక సంవత్సర కాలమే అవుతుందండి. గుడి అయితే చాలా కొత్తది. జనాలు అయితే చాలామంది వచ్చారండి స్వామివారిని దర్శించుకోవడానికి. గుడి మొత్తం లైటింగ్స్తో బాగా కలకలలాడుతుందండి. ఈ రోజు నైట్ అంతా భక్తులంతా జాగారం అయితే చేస్తారండి. వారికి కన్నుల విందుగా ఉండడానికి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయితే అరేంజ్ చేశారండి. ఇదే స్వామివారి గుడి. జనాలు అయితే అసలు చాలామంది ఉన్నారండి. ఖాళీ అయితే లేదు గుళ్ళో. మేము పొద్దున్న కళ్యాణం చూద్దాం అనుకున్నామండి, మాకైతే కుదరలేదు. అందుకని సాయంత్రం జాగారానికి అయితే వచ్చాము. చంటి పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారండి జాగారానికి. అంత బాగుండిద్ది, అందుకే అంత పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు. గుడి అయితే చాలా బాగుందండి. ఒకసారి మీకు కూడా గుడి లోపలైతే చూపిస్తాను. ఇదంతా పెద్ద చెరువు ఉండేదండి. ఈ చెరువునైతే గుడిలా అయితే కట్టారు. మొత్తం చాలా పెద్ద ప్రాంగణం అయితే ఉందండి గుడి చుట్టూరు. అలాగే కళ్యాణ మండపం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. జనాలు అయితే అసలు ఖాళీ లేరండి. 2 ఇయర్స్గా అయితే కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల పెట్టలేదు. ఈ సంవత్సరం పెట్టేసరికి జనాలు అందరూ బాగా వచ్చారండి. ఇదైతే గుడి ఎంట్రీ అండి. ద్వారానికి అటు ఇటు అయితే పులి బొమ్మలు అయితే పెట్టారండి. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాము. ఈ పక్కనే కళ్యాణ మండపం అండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇదైతే గుడి లోపలికి ఎంట్రీ అండి. గుడి బయట కూడా చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంది.
ఇదైతే స్వామివారి కళ్యాణం జరిగిన వేదిక అండి. చాలా అందంగా అయితే డెకరేషన్ చేశారు. స్వామివారు సతీ సమేతుడే కళ్యాణం చేసుకున్న వేదిక అండి ఇది. అలాగే గుడి లోపలికి అయితే వెళ్దాము. ఇదే ధ్వజస్తంభం అండి. కొత్తది కదండి, బంగారు వర్ణంలో అయితే మెరుస్తుంది. చాలా అద్భుతంగా అయితే ఉంది. గుడిలోకి అడుగు పెట్టంగానే అటు ఇటు సింహం బొమ్మలు అయితే ఉన్నాయండి. రెండు వైపులా ఉన్నాయి సింహం బొమ్మలు. ఇదైతే స్వామివారి గుడి అండి. మొదటగా ఏ కార్యక్రమమైనా విఘ్నేశ్వరుడితో మొదలు పెట్టాలి కదండి. ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుని అయితే పెట్టారు. విఘ్నేశ్వరుడు పక్కనే లక్ష్మీదేవి గుడి అయితే ఉందండి. అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారు. అలాగే లక్ష్మీదేవి గుడి పక్కన అయితే శ్రీ భద్రావతి సమేత భావనర్షి స్వామివారి గుడి అయితే ఉంది. ఈయనేనండి శ్రీ భద్రావతి సమేత భావనర్షి స్వామివారు. ఈ స్వామివారి పక్కనే చదువుల తల్లి సరస్వతీ దేవి గుడి అయితే ఉంది.
వస్తున్నారు.
అమ్మవారు కూడా చాలా బాగున్నారండి వీణ పట్టుకొని. అలాగే అమ్మవారి పక్కనైతే సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉన్నారు. ఇదేనండి శ్రీ భద్రావతి సమేత భావనర్షి స్వామి గుడి అయితే.
కళ్యాణ మండపమా? ఆ?
జనాలు అయితే బాగా ఉన్నారండి. గుళ్ళో దర్శనానికి కూడా బాగా ఉన్నారు. కళ్యాణం జరిగింది కదండి, వచ్చిన భక్తులకైతే స్వామివారి ప్రసాదంగా అన్న నైవేద్యాలు అయితే పెడుతున్నారు.
నేను చాలా టైం పట్టింది కదా వెళ్ళడానికి మళ్ళీ.
అందరూ వచ్చిన వాళ్ళందరూ భోజనం అయితే చేస్తున్నారండి. చాలామంది అయితే ఉన్నారండి గుళ్ళో కూడా. ఇదైతే కళ్యాణ మండపం అండి. కళ్యాణ మండపం అయితే అసలు చాలా అద్భుతంగా ఉందండి. బయట కొన్ని ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయని చెప్పాను కదండి. వీళ్ళంతా అక్కడ ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి అయితే వచ్చారు. కోలాటం అయితే చేస్తారండి వీళ్ళంతా. ఇక్కడైతే అందరూ రెడీ అవుతున్నారు. మండపం అయితే చాలా అందంగా అయితే ఉందండి. చాలా పెద్ద హాలు, చాలా బాగుంది. పైన కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇంకా కింద వాటికి పూర్తయిందండి, పైన ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది.
పెద్దవాళ్ళండి వీళ్ళు కూడా అయితే కోలాటం ఆడడానికి అయితే వచ్చారు. వయసుతో సంబంధం లేదండి, చిన్న వాళ్ళ కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా అయితే అందరూ వచ్చారండి స్వామివారి ముందు కోలాటం చేయడానికి. వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన వాళ్ళంటండి. ఇదైతే హాల్ అండి, చాలా బాగుంది. సీలింగ్స్ అవి కూడా చాలా బాగున్నాయి. చాలా మంది ఉన్నారండి కోలాటం చేసేవాళ్ళు. మీకు ఆ కోలాటం చేసేది కూడా చూపిస్తానండి. మగపిల్లలు కూడా ఉన్నారండి కోలాటం చేయడానికి. ఇక్కడ రెడ్ డ్రెస్ వేసుకున్నారు కదండి, ఆయన గురువు గారంట, వాళ్ళ కోలాటం నేర్పించిన గురువు గారంటండి. అందరూ రెడీ అయితే వెళ్తున్నారు. ఇదైతే బయట అండి, పెద్ద మ్యూజికల్ లైట్ లాగైతే పెట్టారు. అసలు లోపలికి వెళ్ళటానికి ఖాళీ లేదండి, దగ్గరికి వెళ్ళడానికి చాలా జనం అయితే ఉన్నారు. ఇక్కడ చిరు వ్యాపారస్తులు అయితే చిన్న చిన్న దుకాణాల లాగైతే పెట్టుకున్నారండి, ఐస్ క్రీమ్స్ అవన్నీ, పిల్లలకి బెలూన్స్ అలాంటివి. లైటింగ్స్ అయితే అసలు చాలా బాగున్నాయండి. వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవి అసలు చాలా బాగున్నారు. అసలు లోపలికి వెళ్ళటానికి దారి లేదండి, అంతమంది జనం అయితే ఉన్నారు. దూరానికే చాలా అద్భుతంగా కనబడుతుందండి, దగ్గరికి వెళ్తే ఇంకా చాలా బాగుండిద్ది, కానీ వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. అంతమంది దాటుకుని అయితే వెళ్ళలేం మనం, అందుకని దూరం నుంచి అయితే చూపిస్తున్నాను. టీవీ షోస్లో చూపిస్తారు కదండి పెద్ద పెద్ద లైటింగ్స్ అలాంటివి, ఆ టైప్లో అయితే పెట్టారు, చాలా బాగా పెట్టారు. ఇదైతే ఇంకా బయట వడ్లపూడి సెంటర్ రోడ్డు దగ్గర అండి, రికార్డింగ్ డ్యాన్స్ అయితే పెట్టారు. ఇక్కడ కూడా చాలామంది జనాలు ఉన్నారండి, దగ్గరికి వెళ్ళడానికి అయితే లేదు. లైటింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి అండి, స్వామివారి ఫోటోలు అవి. పవన్ కళ్యాణ్ గారి పాట కదండి, జనాలు అయితే ఎక్కువ గుమ్మికూడారు, చాలా బాగుంది ఆ పాట. జనాలు అయితే అసలు చాలా మంది ఉన్నారండి. రోడ్డు అయితే ఖాళీ లేదు. మంగళగిరి తిరునాళ్ళ చిన్న తిరునాళ్ళు జరిగినట్టయితే ఉంది ఇక్కడ. రోడ్డుకి అటు సైడు ఇటు సైడ్ రెండు వైపులా జనాలు ఉన్నారండి, ఇటు ఖాళీ లేదు అసలు. రికార్డింగ్ డ్యాన్స్ అయితే మరీ అసభ్యకరంగా లేకుండా మామూలుగా బాగుందండి. మా అబ్బాయికి అయితే అసలు నిద్ర రావట్లేదండి, టైం 12 దాటిపోయింది.
శివపార్వతుల లైటింగ్ అయితే పెట్టారండి. అసలు చూడండి లైటింగ్ ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చినాయండి లైటింగ్స్. బయట అయితే చిన్న చిన్న షాపులు ఉన్నాయండి. పానీపూరి బండి, నూడిల్స్ బండి ఇలాంటివి, శనక్కాయ పప్పులు ఇలాంటివి అయితే అమ్ముతున్నారు. ఐస్ క్రీమ్స్ అలాంటివి. ఇక్కడ బొమ్మలు అలాంటివి ఏం పెట్టరండి, ఓన్లీ ఇవి నాట్యాలు ఇలాంటివి పెడతారు. ఇక్కడైతే కోలాటం జరుగుతుందండి, మీకైతే చూపిస్తాను అది. అసలు చాలా బాగా చేశారండి కోలాటం.
హరే శ్రీనివాస.
స్టార్ట్ అవుతుందండి కోలాటం ఇప్పుడైతే. అసలు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా చాలా బాగా అయితే చేశారండి కోలాటాన్ని. మగవాళ్ళు కూడా చేశారు.
సేవితం
వాళ్ళ డ్రెస్ కోడ్ అయితే చాలా బాగుందండి,
మహేశ్వరః
కలర్ కాంబినేషన్ అవి.
పరబ్రహ్మ తస్మై శ్రీ
అందరూ చక్కగా అలంకరించుకొని లక్ష్మీదేవుల్లాగా అయితే ఉన్నారండి.
హరే శ్రీనివాస.
ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నారు కోలాటం.
కార్యక్రమంలో మొదటగా ఎందరో సద్గురులు వారందరికీ వందలు సమర్పించుకుంటూ గురుమధ్వరెడ్డి గారి సంకీర్తనతో.
కోలాటం అయితే చాలా బాగుండిద్దండి. మీలో ఎంతమందికి కోలాటం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలామంది ఉన్నారండి, ఒక 40 మంది 50 మంది దాకా అయితే ఉన్నారు కోలాటం చేసేవాళ్ళు. మగవాళ్ళు కూడా భలే చేస్తున్నారండి కోలాటం. వీళ్ళంతా మాస్టర్స్ అనుకుంటండి.
స్వామివారు ఊరేగింపుగా వెళ్ళారు కదండి. స్వామివారు ముందైతే కాళికాదేవి అలంకారాలు ఇవన్నీ అయితే ఉన్నాయండి. అసలు బాగా చేస్తున్నారు ఊరేగింపు అయితే. స్వామివారు తమ ఇళ్ళ ముందుకు వచ్చినప్పుడు అందరూ నీళ్ళు అయితే వారపోస్తారండి. స్వామివారికి హారతులు పడతారు అందరూ. అమ్మాయిలు చాలా బాగా రెడీ అయ్యారండి, చాలా అందంగా ఉన్నారు. సో చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి కోలాటం. పిల్ల చూడండి, చాలా చిన్నపిల్ల అయినా చాలా బాగా చేస్తుంది. అసలు పరుగులు పరుగులు పెడుతున్నారండి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. చూడండి ఎలా పరుగులు పెడతా చేస్తున్నారు కోలాటం. చాలా బాగుందండి చూస్తానికి. ఇదైతే తెల్లవారుజాము దాకా చేస్తూనే ఉంటారండి. ఈ జాగారం తెల్లవారు దాకా జరుగుతూనే ఉండిద్ది. కోలాటం అయితే ఇంకా జరుగుతుందండి. ఇంకా పక్కన భరతనాట్యం అవి కూడా చేస్తున్నారు, అవి కూడా చూపిస్తానండి ఒకసారి మీకు. ఒకసారి చూడండి ఇదంతా ఎలాగుందో, బాగా లైటింగ్తో జనాలతో చాలా అద్భుతంగా అయితే జరిగిందండి స్వామివారి కళ్యాణం. మళ్ళీ ఇంకో పాటకైతే డ్యాన్స్ చేస్తున్నారండి. మా అమ్మాయి వాళ్ళు అయితే భరతనాట్యం దగ్గరికి వెళ్దాం అని చెప్పి గోల చేస్తున్నారు. మీకైతే ఇప్పుడు ఆ భరతనాట్యం అయితే చూపిస్తాను. కొంచెం కొంచెం గ్యాప్లలో పెట్టారండి, మరీ దగ్గర దగ్గర పెడితే జనాలతో కుదరదని గ్యాప్ గ్యాప్గా పెట్టారు. ఇక్కడైతే భరతనాట్యం అయితే చేస్తున్నారండి. చాలా బాగా చేస్తుందండి అమ్మాయి భరతనాట్యం అయితే. ఇంకా చాలామంది చేశారండి. దీని ముందే చిన్నపిల్లలు అయితే చేశారు చాలామంది. మేము వచ్చేసరికి అదైతే అయిపోయింది.
చక్కగా ఇబ్బంది పడకుండా ముందైతే కుర్చీలు అవి వేశారండి పెద్దవారు కూర్చోవడానికి. ఈ కళ్యాణానికి ముఖ్య అతిథిగా అయితే నారా లోకేష్ గారు అయితే వచ్చారండి. ఇంకా చాలామంది పెద్దలు అయితే వచ్చారు కళ్యాణానికి. చాలా బాగా అయితే జరిగిందండి కళ్యాణం. ఈ అమ్మాయి అయితే డ్యాన్స్ చాలా బాగా చేస్తుందండి. ఇంకో పక్కన అయితే చింతామణి నాటకం అయితే జరుగుతుందండి. ఇది పెద్ద వయసు వాళ్ళకైతే చాలా ఇష్టం అంట. ఇది కూడా కొంచెం సరదా సరదాగా అయితే ఉందండి. మేమైతే ఈ నాటకం దగ్గర ఎక్కువసేపు లేము, కొంచెం వీడియో అయితే తీసుకుని వెళ్ళిపోయాము. పిల్లలు ఇంకా ఉండమన్నారు. దీని దగ్గర ఎక్కువ పెద్దవాళ్ళే ఉన్నారండి, పెద్ద వయసు వాళ్ళే ఉన్నారు. వాళ్ళు యాక్టింగ్ అయితే చాలా బాగా చేస్తున్నారండి. మీరు ఎప్పుడైనా చింతామణి నాటకం చూసారండి? చూస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం. నాకైతే వాళ్ళ మాటలు కూడా అర్థం కావట్లేదండి. పద్యాల్లాగైతే పాడుతున్నారు. ఇది అర్థమైన వాళ్ళకైతే చాలా వినోదంగా అయితే ఉండిద్ది అనుకుంటున్నా. మీ ఊర్లో కూడా ఇలాంటి నాటకాలు అలాంటివి వేస్తారండి? ఒక కామెంట్ చేయండి. వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అందరూ అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోస్ అయితే అందరూ చూడండి. ఈ నాటకం అయితే ఇంకా జరుగుతూనే ఉందండి. జనం అయితే పెరుగుతున్నారు ఉండే కొలది. ఈ నాటకం గురించి నాకైతే అసలు ఏం తెలియదండి. నాకైతే ఏం అర్థం కావట్లేదు కూడా చూస్తున్నా. చాలామంది డబ్బులు అయితే ఇస్తున్నారండి. వాళ్ళ పేర్లు మైక్లో అయితే అనౌన్స్ చేస్తున్నారు.
ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ భద్రావతి సమేత భావన
మా అమ్మాయి అయితే ఇంకా తిరగలేకపోతుందంటండి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయంట, కాళ్ళు నొక్కుంటుంది కూర్చొని. ఇంక మేమైతే ఇంటికి బయలుదేరుతున్నామండి. ఇంకా పిల్లలకు కూడా నిద్ర వస్తుంది, చాలా టైం అయిపోయింది. అలాగే లాస్ట్లో బాణాసంచి కాల్చారండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం Valli's Kitchen అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి ఆశీర్వాదాలు అయితే మీకు, మాకు, అందరి కుటుంబాలకి అందాలని కోరుకుంటున్నానండి. ఇంకా చాలా రకాల బాణాసంచి అయితే కాల్చారండి, పాము అలాంటివి కూడా కాల్చారు. పిల్లలు అయితే భయపడుతున్నారు, మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. బాణాసంచి అయితే చాలా బాగుందండి. పిల్లలు భయపడకపోతే ఇంకాసేపు అయితే చూసేవాళ్ళమండి, చాలా బాగుంది. పిల్లలు అయితే భయపడుతున్నారండి, అందుకని మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం Valli's Kitchen అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.